Hi hello welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీరు కూడా ఈరోజు తప్పకుండా గుడికి వెళ్ళి శివాయిని దర్శించుకోండి. ఇంతకీ మేము ఈరోజు ఏ గుడికి వెళ్ళామనేది చెప్పనా? తేతలి అనే గ్రామంలో బ్రహ్మసూత్రం కలిగిన లింగం ఉన్నదని మీలో ఎంతమందికి తెలుసు? తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. మన తణుకు నుంచి రెండు మూడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుందన్నమాట ఈ తేతలి అనే గ్రామం. ఇక్కడ మనం ముందుగా నందేశ్వరుడిని అయితే దర్శించుకోవచ్చు. చాలా పొడుగుంటుందన్నమాట నందేశ్వరుడు. ఈ గుడిలో మనకి రెండు రెండు నందీశ్వరులు అయితే ఉంటారనమాట. ఒకటి బయట, ఒకటి లోపల అనమాట. లోపలైతే చిన్న విగ్రహమే, బయట అయితే మనకి నందీశ్వరుడు అయితే చాలా పెద్దగా అయితే మనకి దర్శనం ఇస్తారనమాట. ఇంకా సర్లే లోపలికి వెళ్దాం అనమాట. ముందుగా మనకి శివరాత్రి మూల టెంట్ అది వేశారనమాట. ఉత్తి రోజుల్లో అయితే ఇలా ఉండదనమాట. ఇంకా మనకి వాటర్ ప్యాకెట్స్ మామూలుగా ఇవన్నీ కూడా ఇస్తున్నారనమాట. ఇక్కడ ఇంకా లోపలికి వచ్చామన్నమాట. ఈ శివుడు పార్వతికి దండ అది వేస్తున్నారు. ఇది వెనకాలన్నమాట. మనం తిరుగుతాం కదా, ప్రదక్షిణ చేస్తాం కదా, దాని వెనకాలన్నమాట. మీరు బ్రహ్మసూత్రం కలిగిన లింగం అనమాట. తప్పకుండా దర్శించుకోండి. కోరికలు కోరికలు కూడా తీరుతాయి అనమాట. ఈవిడేమో పార్వతీదేవి అనమాట. లైన్ ఇవాళ చాలా రష్గా ఉందనమాట. ఇవాళ అందులోనూ శివరాత్రి మొల్ల చాలా జనమది ఉన్నారనమాట. మాకు ఇంచుమించుగా అయితే రెండు గంటలన్నర అయితే పట్టిందండి దర్శనం చేసుకోవడానికి. ఆ శివయ్య మమ్మల్ని రెండు గంటలన్నర వరకు వేయించాడనమాట నా ఆయన దర్శనం కోసం. సో అక్కడే రాముల వారి గుడి కూడా ఉందనమాట. లోపలికైతే వెళ్దాము. లోపలికి వెళ్ళిన తర్వాత మనం రాముల వారిని కూడా దర్శించుకున్న తర్వాత ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కృష్ణుడి గుడి కూడా ఉన్నదనమాట. ఇక్కడ కృష్ణుడి గుడి కూడా దర్శించుకున్న తర్వాత అలాగే ఎదురుగా వెళ్తే కనుక సాయిబాబా టెంపుల్ ఒకటి ఉందన్నమాట. సో సాయిబాబా టెంపుల్కి చూపిస్తాను. సో వెళ్తున్నానండి. సో ఇక్కడ వేరే వాళ్ళు ఉన్నారు. ఇదిగోండి సాయినాథ్ అనమాట, దర్శించుకోండి. చాలా చాలా అందంగా ఉన్నారు సాయినాథ. సో ఇంకా అక్కడ నుంచి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత ఈ బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ పక్కనంతా కూడా చెట్లు అవన్నీ కూడా అనమాట. చాలా మొక్కలు నాటారు, చాలా బాగున్నాయి. సో పూజకు కావాల్సిన పూలన్నీ కూడా అక్కడే ఉన్నాయండి, అంత బాగున్నాయి. ఇంకా బయట కొట్లు అనమాట, కొద్దిగా కొద్దిగా అలా ఉన్నాయన్నమాట. మేము మార్నింగ్ వెళ్ళిపోయాం కదా, ఎయిట్ ఆ టైంకి వెళ్ళిపోయాము, అందుకనే మాకు కొద్దిగా బేగా దర్శనం అయితే అయ్యింది. ఇంకా క్రౌడ్ ఇంకా చాలా ఉంది కదా, చూసారు కదా నేను లైన్ పెట్టాను కదా ఎంతమంది జనాలు ఉన్నారో. అందులోని ఇవాళ శివరాత్రి, ఏ గుడి వదిలిపెట్టరనమాట. ఏ శివాలయం అయినా ఎంత చిన్న శివాలయం అయినా కానీ ఈరోజు తప్పకుండా దర్శించుకుంటారనమాట. సో ఇదండి తేతలి అనే గ్రామంలో ఇలా బ్రహ్మసూత్రం కలిగిన లింగం అనేది ఉంది కదా, మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి.
ఈ స్వామి పేరు శ్రీ రాజరాజేశ్వరి స్వామి అనమాట. నుంచి ఇంటికి వచ్చిన తర్వాత రథసప్తమి రోజున నేను పాలు పొంగించుకోలేదండి. ఇంకా రథసప్తమి ఈరోజు చేసేసుకున్నాను అనమాట. అందులోనూ ఇవాళ ఆదివారం రావడం, మహాశివరాత్రిని రావడం రెండు ప్లస్ అయిపోయినాయి అనమాట నాకు. ఇలాగా సూర్యనారాయణ మూర్తి వచ్చిన తర్వాత నేనైతే పూజనైతే చేసుకుని ముగించుకున్నాను అనమాట. ఇలాగా చిక్కుడుకాయలతో ఏడు చిక్కుడుకాయలతో రథమన్న అయితే చేసి ఇలాగ నైవేద్యాలు అయితే పరమాన్నం అయితే చేసుకుని ఇలాగైతే చేసుకుంటామండి పూజ. మీకు ఈ పూజ ఎలా అనిపించింది, అలాగే మీరు ఏ గుడికి వెళ్ళారు, ఏ ఊరు వెళ్ళారు అనేది కామెంట్ చేయండి ఈ శివరాత్రి రోజున. Okay, bye.